ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఒక సాంగ్ పాడుతున్నాను. ఆ సాంగ్ ఏంటంటే క్రిస్టియన్ సాంగ్, మా మమ్మీకి ఇష్టమైన సాంగ్. మా మమ్మీ చనిపోయే ముందు రోజేమో ఈ సాంగ్ నన్ను బిడ్డ బిడ్డ ఈ పాట పాడవా అనేసి అన్నది. గున్ని అంటది, నా పేరు గున్ని అన్నట్టు పెట్టినాం. అయితే వచ్చేసి గున్ని గున్ని పాట పాడవా అనేసి అన్నది. అంటే ఏం పాట మమ్మీ అంటే ఇట్లా ఈ పాట అని చెప్పింది. అయితే నేను అబ్బా నాకు పాడబుద్ధి కావట్లే, అబ్బా ఇప్పుడు పాడబుద్ధి ఎట్లే మమ్మీ అంటే బిడ్డ నా కోసం పాడవా అని అన్నది. అంటే సరే సరే మమ్మీ అనేసి వాడిన. అది కూడా పాడబుద్ధి కావట్లే, ఇంట్రెస్ట్గా అయితే వాడలేదు. దేవుని పాటలు అంటే ఇంట్రెస్ట్గానే వాడతా, కానీ ఆ సమయంలో అయితే ఇంట్రెస్ట్గా వాడలేదు. సరే అమ్మ కోసం అయితే వాడిన. ఆ పాటను ఇప్పుడు మీకు వినిపిస్తాను. చాలామంది ఏంటిదంటే నా భవిష్యత్తు ఇట్లా అయిందని ఎట్లా చెప్తే అట్లా విన్నా ఫ్రెండ్స్. ఎవరికి నేను లోపడకుండా లేను, అందరికీ లోపడ్డా, అందరి పేరు నిలబెట్టిన, ఎలాంటి తప్పు చేయలే, మంచి పేరు తెచ్చుకున్నా. నిజం చెప్పాలంటే చక్కటి పేరు తెచ్చుకున్నా, మంచి పేరు తెచ్చుకున్నా, కానీ అన్ని కష్టాలు పడ్డాను. ఇప్పుడు నేను దేవుని పాట పాడితే కూడా చాలామంది అనొచ్చు, ఏంటిదంటే అంటున్నారు కూడా, ఇంకా లైఫ్లో ఏమున్నదని అంతగానం పాటలు పాడుతున్నావు అంటే, నేను చదువుకునే స్టేజ్లో కూడా నేను పాటలు పాడిన దేవుని ఇట్లా అంటే ఇక్కడ వస్తావా నీ ఫ్రెండ్స్ అంటే కూడా ఓ తప్పు, ఇది తప్పు, అది తప్పు అట్లా అంటే అనేది అన్నట్టు అన్నప్పుడు వాళ్ళు ఎక్కిరించేది. ఎందుకు ఎక్కిరిస్తాన్రే అనేసి అనుకునేది నేను. కానీ మా ఇక వచ్చింది భక్తురాలు అట్లా ఒకలాగా అనేది అన్నట్టు. అంటే ఇక మా ఇంట్లో అట్లా పద్ధతులు అట్లా ఉంటాయి కాబట్టి నేను అట్లనే మెలిగిన. కానీ నేను ఈ స్టేజ్లో ఇప్పుడు నేను ఏమి జీరో స్టేజ్లో నిలబడ్డప్పుడు మాత్రం అందరూ అంటే బాధపడిన వాళ్ళు ఎక్కువ మంది, ఏడ్చిన వాళ్ళు కొంతమంది మాత్రం ఏంటంటే ఈ లైఫ్లో ఏమున్నదని ఇంకా పాటలు పాడతాను, ఏమున్నదని ఇంకా పట్టుకుంటానవా దేవుణ్ణి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అంతేనా ఇక నువ్వు అనేసి అట్లా మాట్లాడిండ్రు. ప్లీజ్ దయచేసి కొంతమంది ఈ వీడియో చూస్తున్నారు, ఇది అమ్మ కోసం పాడుతున్నాను, ఈ పాట పాడుతుంది క్రిస్టియన్ సాంగ్ అని ఎక్కిరియకండి, ఏమున్నదని ఇంకా దేవుని పాట పాడుతున్నావు అనేసి అంటుంటారు ఫ్రెండ్స్. అట్లా కొంతమంది అయితే అన్నారు. ఇంకా చాటుకు కూడా ఎవరు అనబాకండి, నేను అమ్మ కోసం పాడుతున్నాను. Okay okay start. దేవుడే యేసు దేవుడే నజరేయుడైన యేసు నా దేవుడే, దేవుడే యేసు దేవుడే నజరేయుడైన యేసు నా దేవుడే. దేవుడే నాకు ఆనంద, నే వెదకే సంతోష, నా కాళ్ళు లేడి కాళ్ళై గంతులేసి పాడెదను. దేవుడే యేసు దేవుడే నజరేయుడైన యేసు నా దేవుడే. గొర్రెలు దొడ్డిల లేకున్నా, శాలల పశువులు లేకున్నా, దేవుడే నాకు ఆనంద, నే వెదకే సంతోషం. ద్రాక్ష చెట్లు ఫలించకున్నా, అంజూరం పూయకున్నా, ఒలివ కాపు కాయకున్నా, పైరు పంటకు రాకున్నా, గొర్రెలు దొడ్డిల లేకున్నా, శాలల పశువులు లేకున్నా, దేవుడే నాకు ఆనంద, నే వెదకే సంతోషం. నా ప్రియుడే యేసు నా ప్రియుడే, నజరేయుడైన యేసు నా ప్రియుడే, నా ప్రియుడే యేసు నా ప్రియుడే, నజరేయుడైన యేసు నా ప్రియుడే. దేవుడే నాకు ఆనంద, నే వెదకే సంతోష, నా కాలు లేడి కాళ్ళై గంతులేసి పాడెదను. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. ఈ సాంగ్ అనేది అమ్మకి ఎంతో ఇష్టం. ఎందుకంటే వాయిస్ అంతా చేంజ్ చేసి ఒకలాగా పాడతారు. ఒక్కసారి ఒక అంకులు ఈ సాంగ్ పాడినట్టు బిల్డింగ్ మీద మా డాడీ దగ్గరకు వచ్చిండు. వచ్చేసి మాట్లాడుకుంటా బిల్డింగ్ పైన కూర్చున్నా. నేను కూడా ఉన్నప్పుడు మమ్మీ పక్కకి, ఎప్పుడు మమ్మీ పక్కకే ఉంటా అన్నట్టు, ఎప్పుడు చిన్నపిల్ల లెక్కనే ఉంటా అన్నట్టు. ఇక మమ్మీ పక్కన కల్మషం లేకుంటుంటే ఎట్లా అంటే అమ్మ ఏ ఏ తప్పు ఇట్లానే అమ్మ నాన్న అత్త, అక్కడ అత్త అత్త అమ్మ ఇది ఇంతే ఇక భర్త, ఇది తప్ప ఇక ఏది వద్దు, ఏది అంటే అట్లా ఉండేది అన్నట్టు ఇక చనువు. అయితే అప్పుడు ఆ అంకుల్ వచ్చి మా డాడీతో, మీ మమ్మీ నేను ఇటున్నాము, అక్కడ డాడీ ఉన్న ఆ అంకులు ఈ యొక్క వాయిస్ ఒక వెరైటీ చేంజ్ వాయిస్ పెట్టి పాడింది పాట, మస్తు నచ్చింది. ఒక్కటేసారి విన్నా ఫ్రెండ్స్, అది తప్పు తెలియదు, ఎట్టున్నదో తెలియదు, పట్టిన పట్టి ఒక్కసారి విన్నది పట్టేసి క్యాచ్ చేసి పాడిన. మా మమ్మీకి మస్తు నచ్చింది ఫ్రెండ్స్. అందుకోసం ఇక ఈ సాంగ్ అంటే మా మమ్మీకి చాలా ఇష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.